అప్పుడు ఈ కాలేజీ 50 సీట్లు కూడా మన దళితులకి, ఎస్సీలకి, మాలా మాదిగ కులాలకి మనకి వర్తిస్తాయని సీట్లు రాకుండా చేస్తే మన ఉన్నతమైన పిల్లలు మన చదువులకి మనకు అడ్డం వస్తారని మరి ఈ కాలేజీని మరి ప్రైవేట్ పరం చేయాలని కుట్రలు పన్ని జగన్మోహన్ రెడ్డి గారి కట్టి మన కాడ ఉండకూడదు అని తీసేసి జరిగింది.
ఆకాష్
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కాలాతీతం అయిపోయేటప్పటికి 5 కాలేజీలు ఓపెన్ చేయడం జరిగింది. ఆ కాలేజీలో కడప కాలేజీకి
వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం.
నికాల కోసే
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కొంచెం వెనక్కిరా తమ్ముడే. పడవే
వర్ధిల్లాలి ఎస్సీల ఐక్యత. ఆపాలి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే, ఆపాలి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే, ఆపాలి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే. విద్యను అమ్ముకుంటున్న ప్రభుత్వం, ప్రభుత్వం, విద్యను అమ్ముకుంటున్న ప్రభుత్వం, విద్యను అమ్ముకుంటున్న ప్రభుత్వం, వైద్యాన్ని అమ్ముకుంటున్న ప్రభుత్వం, వైద్యాన్ని అమ్ముకుంటున్న ప్రభుత్వం, వైద్యాన్ని అమ్ముకుంటున్న ప్రభుత్వం, విద్యను అమ్ముకుంటున్న ప్రభుత్వం, విద్యను అమ్ముకుంటున్న ప్రభుత్వం. ప్రైవేట్ మెడికల్ కాలేజీల అమ్మకాన్ని, ప్రైవేట్ మెడికల్ కాలేజీల అమ్మకాన్ని, ప్రైవేట్ మెడికల్ కాలేజీల అమ్మకాన్ని, ప్రైవేట్ మెడికల్ కాలేజీల అమ్మకాన్ని. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, నశించాలి కూటమి ప్రభుత్వం, నశించాలి కూటమి ప్రభుత్వం, నశించాలి కూటమి ప్రభుత్వం. Down down Chandrababu, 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 down down Lokesh, down down Pawan Kalyan, down down Pawan Kalyan, down down Pawan Kalyan.
అన్నయ్య వెనక్కి రావన్నయ్య. అయిపోతానే
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అది
ఆపాలి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే! ఆపాలి మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం! ఆపాలి ప్రైవేట్ గవర్నమెంట్ కాలేజీలు ప్రైవేటీకరణ! ఆపాలి ప్రైవేటీకరణ గవర్నమెంట్ కాలేజీలు! ప్రైవేట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ! గవర్నమెంట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలి! గవర్నమెంట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలి! గవర్నమెంట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ! ప్రైవేటీకరణ!
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వైద్య విద్యను అమ్ముకుంటున్న ప్రభుత్వం, వైద్య విద్య అమ్ముకుంటున్న కూటమి ప్రభుత్వం, వైద్య విద్య అమ్ముకుంటున్న కూటమి ప్రభుత్వం, వైద్య విద్య అమ్ముకుంటున్న కూటమి ప్రభుత్వం. చంద్రబాబు, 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 చంద్రబాబు.
గవర్నమెంట్ మెడికల్ కాలేజీల అమ్మకాలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీల అమ్మకాలు ఆపాలి. గవర్నమెంట్ మెడికల్ ఆపాలి. గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అమ్మకాలను ఆపాలి. గవర్నమెంట్ మెడికల్ కాలేజీల అమ్మకాలను ఆపాలి. గవర్నమెంట్ మెడికల్ కాలేజీల అమ్మకాలను. వైద్య విద్యను అమ్ముకుంటున్న
కాలేజీని, పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీని, పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీని, పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీని, పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీని
వెంటనే పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీని, వెంటనే పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీని, వెంటనే పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీని, వెంటనే పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీని.
పూర్తి చేయాలి, పూర్తి చేయాలి, పూర్తి చేయాలి, పూర్తి చేయాలి. పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీని అందుబాటులో తీసుకురా. కాలేజీని, పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీని, పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీని, పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీని, పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీని.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర ఎస్సీసీఎల్ సంయుక్త కార్యదర్శి అయిన చిలకా జయపాల్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి జిల్లా కేంద్రంలో అంబేద్కర్ గారి విగ్రహాల దగ్గర ఏదైతే ఈ ప్రభుత్వం ఎంతో అన్యాయంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిర్మాణం చేపట్టిన 17 మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు వ్యక్తులకి దారబోసే కార్యక్రమం చేస్తున్నారు. దీనికి నిరసనగా ఈరోజు పల్నాడు జిల్లా ఎస్సీ సామాజిక వర్గం ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలు బొల్ల బ్రహ్మనాయుడు గారు, జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు కొమ్ము చంద్రశేఖర్ గారికి, అట్లానే జిల్లా కమిటీ సభ్యులు, అందరు వివిధ ఎస్సీ సామాజిక వర్గ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ రాష్ట్రంలో ఎంతో మంది పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళ పిల్లల్ని డాక్టర్ చదివించుకోవాలని కలలు కన్నారు. ఒక డాక్టర్ చదివించుకోవాలంటే ఒక్కొక్క తల్లిదండ్రులు ఒక్కొక్క కుటుంబానికి సుమారు 30 లక్షల నుంచి 40 లక్షలు అవుతుంది. అదే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అయితే 1.5 కోట్ల నుంచి 2 కోట్ల రూపాయలు అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో సీట్లు లేక, మెడికల్ కాలేజీలు లేక ఇతర దేశాలకు వెళ్ళి చదివించుకుంటున్నారు పిల్లల్ని, ఇతర రాష్ట్రాలకు వెళ్ళి చదివించుకుంటున్నారు. ఇవాళ కర్ణాటక రాష్ట్రం, మహారాష్ట్ర రాష్ట్రం, అట్లానే ఫిలిప్పైన్స్, చైనా, కిజికిస్తాను ఇలాంటి దేశాల్లో ఈరోజు తమ పిల్లల్ని చదివించుకొని కోట్లు కోట్లు ఖర్చు పెట్టుకుంటున్నారు. ఎందుకు? తమ ఇంట్లో ఒక డాక్టర్ ఉండాలని, ఆ డాక్టర్ ఉంటే మాకు సేవలు చేస్తారని చెప్పి వాళ్ళందరూ కూడా కలలు కనే కార్యక్రమం. ఇలాంటి కలలు కంటే జగన్మోహన్ రెడ్డి గారి కలల్ని సాకారం చేయాలని ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి గతంలో చేపట్టిన విధంగా 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చే లక్ష్యంతో సుమారు 8,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రారంభించే కార్యక్రమం చేశారు. 5 మెడికల్ కాలేజీ ఆల్రెడీ 2023-24కి ప్రారంభించారు. ఇంకొక 5 మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి. ఈ ప్రభుత్వం రాగానే మాకు సీట్లు వద్దు ఇందులో అని చెప్పి నేషనల్ మెడికల్ కౌన్సిల్ కి రేఖ రాశారు. ఈరోజు పులివెందుల మెడికల్ కాలేజీ పూర్తి అయిపోయింది. ఆ మెడికల్ కాలేజీ మాకు సీట్లు వద్దని వెనక్కి రాశారు. పాడేరు మెడికల్ కాలేజీ పూర్తి అయిపోయింది, దానికి వెనక్కి రాశారు. అంటే వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. వీళ్ళు కేవలం ఈ మెడికల్ కాలేజీలు పప్పు బెల్లాల్లాగా చంద్రబాబు నాయుడు అనుచరులకి ఈ రోజు కోట్ల రూపాయల లంచాలు తీసుకొని అమ్ముకోవడానికి సిద్ధపడ్డారు. దీన్ని ప్రభుత్వం ఈ రోజు వ్యతిరేకించాలి. ప్రభుత్వం చేస్తున్న చర్యకి ప్రజలు ఈ రోజు వ్యతిరేకించాలి. ప్రజలు రోడ్డు ఎక్కాలని చెప్పి ఈ రోజు పిలుపునిస్తున్నాను. ముఖ్యంగా ఒక్కొక్క మెడికల్ కాలేజ్ నేను ఒకటే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు నువ్వు వచ్చిన తర్వాత అన్ని అమ్ముకోవటం ప్రారంభించావు. విజయవాడలో 4 ఎకరాల ఆర్టీ స్థలాన్ని లూలు మాల్కి 400 కోట్లకు అమ్ముకున్నావు. విశాఖపట్నంలో ఎకరం 99 పైసలకి మీ జేబు సమస్యలన్నిటికీ అమ్మేసుకున్నావు, భూములు అమ్మేసుకున్నావు. ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేస్తుంటే దాని గురించే మాట్లాడవు. ఇవాళ అన్ని కూడా ఈరోజు రాజధానిని సింగపూర్కి అమ్మాలని చూసావు. సింగపూర్ వాళ్ళు మేము కట్టలేమయ్యా, మాకొద్దని దండం పెట్టారు, వదిలేశారు సింగపూర్ వాళ్ళు కూడా. ఈరోజు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ మీద పడ్డావు. ఏం పాపం చేశారు పేదవాళ్ళు? ఇవాళ ఒకటే చెప్తున్నాను, ఒక్కొక్క మెడికల్ కాలేజీలో 100 సీట్లుంటే 50 సీట్లు ఈరోజు అమ్ముకోవడానికి ఈరోజు అందరూ వీళ్ళు ప్లాన్లు పథకాలు వేసుకున్నారు. 50 సీట్లు కలిపి ఒక్కొక్క సంవత్సరానికి కనీసం 2 కోట్లు వేసుకున్న 100 కోట్లు, 17 మెడికల్ కాలేజీలు 1700 కోట్లకి ఈ రోజు వీళ్ళందరూ అమ్ముకోవడానికి, వీళ్ళ దగ్గర వెనక నుంచి లంచాలు తీసుకోవడానికి నీ కొడుకు లోకేష్ సిద్ధంగా ఉన్నాడు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇది నీ ఇంట్లో నీ స్థలం అయితే అమ్ముకోవచ్చు, లేదా నీ పెరట్లో ఏమన్నా చెట్లున్నా లేదా తోటలున్నా అమ్ముకోవచ్చు. కానీ ప్రభుత్వ భూమి, దాదాపు ప్రజల సొమ్ము, ప్రభుత్వ భూమి ఒక్కొక్క కాలేజీకి 60 ఎకరాల నుంచి 100 ఎకరాల భూమి సేకరించారు ప్రభుత్వ డబ్బులతో.
ఆ తర్వాత ప్రభుత్వ నిర్మాణం చేపట్టింది. నువ్వెవరో అమ్మటానికి? ఈరోజు మేము ప్రశ్నిస్తున్నా, నువ్వెవరు అసలు? ముఖ్యమంత్రి అయితే అమ్మేస్తావా మెడికల్ కాలేజీలు ఈ విధంగా? తప్పు, ఇది చాలా అన్యాయం. ఈరోజు పేద విద్యార్థులు ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కావాలి. ప్రైవేట్ సంస్థలో మాకు నమ్మకం లేదు. ఎవరో నీ అనుచరులకు పిలిపించి వాళ్ళు డబ్బులు తీసుకుని వాళ్ళు కట్టబెట్టే కార్యక్రమం చేస్తే ఒకటే చెప్తున్నాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, వస్తే ఇవన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వ పరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఏదో చెప్పావు కదా మొన్న, పశువుల కంట ఈయన హాస్టల్స్ కట్టిస్తాడంట. పశువులకి హాస్టల్స్, జనాలకి దిక్కు లేదు. జనాలు కట్టించిన మెడికల్ కాలేజీలు పూర్తి చేయలేక ఈ రోజు నువ్వు చేస్తుంటే గేదెలకి పశువులకి హాస్టల్స్ కట్టిస్తాడంట. సిగ్గుతోటి ప్రజలు నవ్వుకుంటున్నారా? ఎన్ని అబద్ధాలు మాట్లాడతావు, రోజుకు ఒక అబద్ధం, పచ్చి అబద్ధం. ఇవాళ చెబుతున్నాడు ఉద్యోగస్తులకి నేను డిఏలు ఇస్తానన్నాడా, దసరా వచ్చింది, ఇంతవరకు డిఏలు లేవు, టీఏలు లేవు. ఉద్యోగులను మోసం చేశాడు. ప్రతి ఒక్క వర్గాన్ని కూడా ఈరోజు మోసం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇప్పటికైనా ఆలోచించండి, ఇది తప్పు, మీరు చేస్తున్న తప్పు. ఖచ్చితంగా ఈరోజు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అలానే కొనసాగించండి. నేను ఒకటే చెప్తున్నాను, మీకు డబ్బులు అన్నారు, 5,000 కోట్లు ఇస్తే మొత్తం పూర్తి అవుతాయి. మీరు ఎన్ని ఖర్చు పెడుతున్నారు? ఎన్ని లక్షల కోట్లు అప్పు చేశారు? 2 లక్షల కోట్లు అప్పు చేశారు. ఏం చేశారు ఈ డబ్బులన్నీ? ఇది రాజధానిలో ఐకానిక్ బ్రిడ్జికి 2500 కోట్లు ఖర్చు, 2,500 కోట్లు ఖర్చు పెడుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, అది ముఖ్యమా మెడికల్ కాలేజీలు ముఖ్యమా? సామాన్యుడు వైద్యం ముఖ్యమా, సామాన్యుడు విద్య ముఖ్యమా? వీటి మీద దృష్టి పెట్టండి. ఎంతసేపటికి ఆ నీళ్లు తోడుకోవడానికి సమయం పట్టడం లేదు. ఆ రాజధాని నిర్మాణం చేస్తాం చేస్తాం చేస్తానని పచ్చి అబద్ధం. నువ్వేమి చేయలేవు. ఖచ్చితంగా ఒకటే చెప్తున్నావు, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలన్నీ ప్రభుత్వ పరంగా చేస్తాం. ఈలోపు లీగల్ గా కూడా మేము ఫైట్ చేస్తాం. మేము కోర్టులకు వెళ్ళైనా సరే దీన్ని ఆపే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంబేద్కర్ సాక్షిగా ఈ రోజు అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని, పేదవాడి కష్టాల్ని అంబేద్కర్ గారు గుర్తించి తన రాజ్యాంగంలో రచించారు. ఈ పేదవాడి కష్టాలను ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలుపరిచాడు. అదే స్ఫూర్తితో మేము ఒకటే చెప్తున్నాం, అంబేద్కర్ గారి విగ్రహం సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిర్మాణం చేపట్టారో ఆ కాలేజీలన్నీ ప్రభుత్వ పరంగానే కొనసాగించాలి చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వర్కింగ్ ప్రెసిడెంట్ గారు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, అట్లాగే మన వినుకొండ ఇన్ఛార్జి గారు
బొల్లా బ్రహ్మనాయుడు గారికి, అట్లాగే ఇక్కడ కార్యక్రమానికి వచ్చిన దళిత సామాజిక వర్గాన్ని మొత్తానికి నా హృదయపూర్వక నమస్కారాలు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసి పేదలకు అందాల్సిన విద్యని చంద్రబాబు నాయుడు గారు అక్రమంగా తన వర్గీయులకి దోచిపెడుతున్నారు. దీనంతటికీ మూల కారణమైన చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ఇట్లా ప్రైవేటీకరణ చేసి మా ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి అందాల్సిన విద్యని అమ్ముకుంటున్నారు. మీకు ఇది తగును గాక. ఇట్లాగే మీరు ప్రైవేటీకరణ చేసి మెడికల్ కాలేజీలు మొత్తం అమ్ముతుంటే యావత్తు దళితులందరూ కూడా రోడ్లు ఎక్కి నిరసన తెలియజేయాల్సి ఉంటుంది. విద్య అనేది ఎక్కడో పోయి ఇతర దేశాల్లో చదువుకొని డాక్టరేట్ పొందాల్సిన విద్యని జగన్మోహన్ రెడ్డి గారు మన 17 మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్ లో తీసుకొచ్చి స్థాపించడం జరిగింది. ఆ మెడికల్ కాలేజీలని అభివృద్ధిలోకి తీసుకురావాల్సిన పోయి అమ్మడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి నియోజకవర్గంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని దగ్గర నిరసన తెలియజేస్తూ, అలాగే వారి అంబేద్కర్ విగ్రహాన్ని దగ్గర మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. దీనికి గల ముఖ్య సారాంశం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పేద బడుగు బలహీన వర్గాలు విద్యకి వైద్యానికి దూరం కాకూడదనే ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచనతో 17 మెడికల్ కాలేజీలు నిర్మిస్తే వాటిని చంద్రబాబు నాయుడు గారు పెత్తందారులకు ఇచ్చి, అలాగే వాళ్ళ యొక్క బినామీలకు ఇచ్చి కట్టబెట్టేందుకు ప్రయత్నిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీకు అర్థమవుతుందో లేదో, ఈ యొక్క ప్రైవేటీకరణ వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వైద్య విద్య దూరం అవుతుంది. అలాగే కార్పొరేట్ హాస్పిటల్స్ కి వెళ్ళి చూపించుకోవాల్సినటువంటి పేదలు కూడా ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, మీ దీన్ని తక్షణమే మీరు వెనక్కి తీసుకోవాలి. లేని పక్షాన ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో, తర్వాత బీసీ సెల్ ఆధ్వర్యంలో, మరి ముఖ్యంగా విద్యార్థి యువజన విభాగం ఆధ్వర్యంలో కూడా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తాము. మా యొక్క ఉద్యమాన్ని ఢిల్లీని తాకేంత విధంగా చేసి చంద్రబాబు నాయుడు గారి గద్దె దింపేంత వరకు మా పోరాటం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాలు ముఖ్యంగా ఎంసెట్ రాసి తద్వారా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఫ్రీ సీట్ పొందుతారు. ఇప్పుడు కార్పొరేట్ కాలేజెస్కి అవి అప్పగిస్తే కోట్ల రూపాయలు డొనేషన్ చెల్లించుకునే స్తోమత లేని బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా నష్టపోతారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని గత మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలను ప్రారంభించడం జరిగింది. మరి వీటన్నిటిని కూడా ఇప్పుడున్న సీఎం ప్రైవేటీకరణ చేయటం మేము నిరసిస్తూ ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో ఈ మీటింగ్ కొనసాగిస్తున్నాము. దీనికి మద్దతు తెలిపినటువంటి స్థానిక మాజీ ఎమ్మెల్యే గారు, పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, వినుకొండ మాజీ ఎమ్మెల్యే బోల బ్రహ్మనాయుడు గారు, అదేవిధంగా నా ఎస్ఎస్ఎల్ సోదరులందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు.
మన భారతదేశంలో ఒక రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ సేవ చేయాలని వాళ్ళు రాలేదు. కూటమి ప్రభుత్వం ముగ్గురు త్రిమూర్ఖులు బ్రహ్మ విష్ణు మహేశ్వరుని మన దేవుణ్ణి పూజిస్తాము, కానీ వీళ్ళు రాక్షసుల్లాగా తయారైపోయారు ముగ్గురు కూడాను. ఒకటి పప్పు, రెండు జూలోడు, మూడోది బొల్లోడు. వీళ్ళు ముగ్గురు రోగాలతోటి మేము చచ్చిపోతున్నాం. ఏ ధర్మం చూసినా నా తెల్ల కుష్టి ఉన్నవాడు ఎప్పుడు కూడా రాజ్యాన్ని ఏలకూడదు. ఏ ధర్మంలోనా చదువుకోనండి, ఏ స్థితిలోనా చదవని మీరు తేలకూడదు. రెండోది ఇంకో విషయం చెప్తున్నాను, మీరు మా బలహీన వర్గాలు మాల, మాదిగ, ఎరికల, యానాది, డొక్కల, సాయిబులు, ఒడ్రోళ్ళు మేమందరం చదివి పెద్ద అయిపోయి మీ ముందు ఇస్త్రీ గుడ్లు వేసుకొని తిరుగుతుంటే చూడలేక నిప్పులు పోసుకోవాలని నువ్వు చేస్తున్న పన్నాగం మీద గుర్తు పెట్టుకో బిడ్డ. నువ్వు ఎంతసేపు అందులో కూర్చుంటావో you are safe. నీ ఎప్పుడైతే ఆ సీట్ నిన్ను వదిలేస్తావో కుక్క చింపిరిస్తే అయిపోద్ది నీ బ్రతుకు, గుర్తు పెట్టుకో. ఎందుకంటే మా నాయకుడు, మా అభిమాని, మాకు మంచి కళాకారుడని ఎన్టీ రామారావు గారిని వేసిన చెప్పుల దండ నీకు పడేదాకా మరి జనాంగం ఒప్పుకోరు. నువ్వు అనుకుంటున్నావే అందరూ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అని. రాజశేఖర రెడ్డి గారు మాకెంతో మా ప్రాణము, ఎన్టీ రామారావు గారు మాకంతే ప్రాణం. ఒకటి గుర్తుపెట్టుకో, రాజశేఖర రెడ్డి గారి హయాంలో మా ఎస్సీలు ఆల్ ఓవర్ ఆంధ్రాలో 250 మంది డాక్టర్లు లేరు. సిగ్గు తెచ్చుకో, నువ్వు విద్యను అమ్ముకున్నావు, సిగ్గు తెచ్చుకో. ఇంకేమో పేడకడ అమ్ముకో, లేకపోతే పాలు అమ్ముకో, ఇంకో గేదెలు అమ్ముకో, అది నీ బతుకు. అంతేగాని రాజ్యాంగం గురించి మాట్లాడే హక్కు నీకు లేదు, చేత కాదు, ఓర్చుకో. నువ్వు స్త్రీ గుడ్లు వేసినంత మాత్రం నువ్వు రాజకీయ నాయకుడు కాలేవు. విధి విధానాలు ఉండాలి, ప్రజల మధ్యలోకి వెళ్ళాలి, ప్రజల కష్టాలు కనుక్కోవాలి, ప్రజలను ఓదార్చాలి, వాళ్ళకి సహాయం చేయాలి, వాళ్ళని హత్తుకోవాలి. వాడు రాజకీయ నాయకుడు. ఆ రాజకీయ రక్తం కూడా నా రాజశేఖర రెడ్డి గారి వంశానికే ఉంది. ఆ బ్లడ్ మొత్తం కూడా పారి మా జగన్ అన్నకు వచ్చింది కాబట్టి నాడు నేడు స్కూల్ ఎంత బాగా చేశాడో చూడు. పిల్లలకు మెనబెట్టి భోజనం పెట్టాడు. నీకేం తెలుసా బిడ్డల పేదల ఆకలి వాళ్ళకి తెలుసు. ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి కూడా పేదరికాన్ని ప్రేమించి పైకి తీసుకొచ్చారు. రాజ్యాంగంలో ఉన్న ప్రతి నిబంధనని పాటించిన మా రాజశేఖర రెడ్డి గారి కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఆధిక్యత ఏంటంటే సత్యంగా బ్రతకండి, సత్యం చేయండి, సత్య పరిపాలన చేయమని మాకు నేర్పించింది రాజ్యాంగం అని అంబేద్కర్ ని గౌరవించే మా జగనన్న చేసిన మరి మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేసుకున్నామంటే ఎండుగడ్డి కూడా అమ్ముకునే జంతువు అని మాకు ఇప్పుడు అర్థమైపోయింది. పేదల పొట్టలు కొట్టి పేదల ఆశయాల్ని కరతీర్చాలనే వ్యక్తి అని నీకు అర్థమైపోయింది. ఇదంతా ఒక రాక్షస మనస్తత్వం, ఇదంతా రాక్షస పాలన, ఒక మూర్ఖత్వమైన పాలన మాకు అందిస్తున్నావు. గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ మళ్ళీ చెప్తాను, సీఎం గారు గుర్తుపెట్టుకోండి. నీ పక్క ఉన్న లంబు జంబు కూడా చెప్పండి, ఇద్దరు కూడా జాగ్రత్తగా ఉండమండి. పార్టీ పోయింది, మా పార్టీ వస్తుంది. మీ బతుకులు బంగ్లాదేశ్ లో ప్రెసిడెంట్ పారిపోయింది, గుర్తుందా? గుర్తుందా? గుర్తు లేకపోతే మందు కొట్టి మళ్ళీ గుర్తు తెచ్చుకో. మందు కొట్టినోడికి అన్ని గుర్తు వస్తాయి, కొట్టు. నువ్వు పెట్టిన ఏర్లు అయిపోతుంది సారాయి, ఎంతమంది కుటుంబాలు నాశనం అయిపోతుంది. నీ బొంద పెట్ట మా ప్రాణానికి ఎక్కడ దాపరించావో మాకు అర్థం కావట్లేదు. నిష్ఠ దరిద్రుడా, మా ప్రాణాన్ని తద్దినమైపోయాం. మేము చేసుకున్న కర్మ, మేము ఏ పువ్వులతో పూజ చేసామో నువ్వు సీఎం అయి కూర్చున్నావు. కాబట్టి గుర్తుపెట్టుకో, మా జగనన్న చేసిన పనులు ఏమైనా కుంటిపరచాలని చూసావంటే మాత్రం మర్యాద కూడా నీకు. ఇదే మా వార్నింగ్. జై జగన్.
రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా, ఎస్సీలపై దాడులకు వ్యతిరేకంగా, ఎస్సీలపై అక్రమ కేసులకు వ్యతిరేకంగా రాజధానిలో దళితులకు ఇచ్చిన పట్టాలని వెంటనే ఇవ్వాలని డిమాండ్తో ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు సుధాకర్ బాబు పిలుపు మేరకు జిల్లా అన్ని కేంద్రాల్లో కూడా ఎస్సీసీల ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి చేసిన మన పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి మరియు వినుకొండ నియోజకవర్గ సమన్వయకర్త బ్రహ్మనాయుడు గారికి, ముఖ్యంగా ఈ పిలుపునందుకుని చేసిన నా దళిత సోదరులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు. ఈరోజు ఎస్సీసీఎల్ దీన్ని ఇంత ప్రతిష్టాత్మక ఎందుకు తీసుకుందంటే ఈరోజు విద్యని వైద్యాన్ని రెండింటి కూడా చంద్రబాబు నాయుడు అమ్ముకున్నాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు పేరుతో స్కూళ్ళని, ప్రభుత్వ స్కూళ్ళని, ప్రభుత్వ ఆసుపత్రులని ఆ రోజు చాలా డెవలప్మెంట్ చేశాడు. ఈ ప్రభుత్వ పాఠశాలలు కానీ, ప్రభుత్వ స్కూళ్ళు కానీ, ఆసుపత్రులు కానీ పోయేది కేవలం దళితులైన విషయం మనందరం కూడా మర్చిపోకూడదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ చేసి మన దళితులను ఎంత మోసం చేస్తున్నాడో ఇదొక్కటే విషయాన్ని మనకి రుజువు చేస్తుంది. రానున్న రోజుల్లో మనం అందరం కూడా ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రంగా చేయబోతే దళిత జాతి అంతా కూడా అంతమయ్యే పరిస్థితి వచ్చింది, రోడ్లను పడే స్థితి వచ్చిందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను.
కూటమి ప్రభుత్వం అన్ని విధాల రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి హెల్త్ సెంటర్లో కానీ, వార్డు హెల్త్ సెంటర్స్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్ లో కానీ ఇవన్నీ మెడిసిన్ అమ్ముకుంటున్నారు. అంతవరకు సరిపెట్టుకోలే. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి మీరు ఆ రోజు ఈ మెడికల్ కాలేజీలు ఎక్కడైనా ఒక్కటి తీసుకొచ్చారా మీ ఆధ్వర్యంలో అని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా, మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా పూర్తి స్థాయిలో 17 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఈ 17 మెడికల్ కాలేజీని డబ్బు చేసుకోవటం కోసం, సొమ్ము చేసుకోవటం కోసం, నీ దగ్గర ఉన్నటువంటి నీకు డబ్బా కొట్టే వాళ్ళ కోసం నువ్వు ప్రైవేటీకరణ చేస్తానంటున్నావు చూడు, ఇది చాలా దుర్మార్గం. ఇది ప్రతి పేదవాడు నిన్ను ద్వేషించే రోజు ఈ రోజు అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. పేదవాళ్ళందరూ కూడా మెడికల్ కాలేజీలు, ఆ మెడికల్ కాలేజీల్లో ఉన్న హాస్పిటల్స్ కి పేదవాళ్ళందరూ కూడా చేరి వైద్య సదుపాయం అవకాశాలు కల్పించుకున్న పరిస్థితి. అలాంటి పరిస్థితిని పూర్తి స్థాయిలో పేద ప్రజలకి అందుబాటులో వైద్యం ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు ఈ అవకాశాన్ని కల్పిస్తే, ఈ కూటమి ప్రభుత్వం దాన్ని ప్రైవేటీకరణ చేయటం అనేది చేస్తామనేది ఆపకపోతే అన్ని విధాలా ఈ కూటమి ప్రభుత్వం అంతు తేలుస్తారని ప్రజలు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీరు అదే విధంగా ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే మీకు పుట్టగతులు ఉండవన్న సంగతి మరొక్కసారి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, నేను పేద వర్గాల్లో నుంచి వచ్చాను, పేదల గురించి మాట్లాడతారు, పేదల కోసం బతుకుతారని చెప్పావు. ఏమయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఎక్కడైనా ఒక్క మాట మాట్లాడారా మీరు? ఆ మాట్లాడే ఆ ధైర్యం మీకుందా? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే మీరు మాట్లాడారు, మాకు ధైర్యం దమ్ము అన్ని ఉన్నాయని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద మీ ధైర్యాన్ని, మీ దమ్ముని, మీకున్న అధికారాన్ని, మీకు ప్రజా బలం ఉందని చెప్పావు, ఆ ప్రజా బలాన్ని మీరు ఒక్కసారి ప్రజల తరపున మాట్లాడాలి, పేదల తరపున మాట్లాడాలని పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇంకా వాడు చెప్పాలండి, వాస్తవంగా అండి అన్ని దోపిడీ చేసుకుంటున్నారు. మీ ఎమ్మెల్యేలతో సహా, మీ మంత్రులతో సహా, మీ అబ్బాయితో సహా, మీతో సహా, పవన్ కళ్యాణ్ గారితో సహా దోపిడీ చేసుకుంటున్నారు. మరీ పేదవాళ్ళకి అందుబాటులో ఉన్న వైద్యాన్ని కూడా దోపిడీ చేయాలనుకోవటం చాలా దుర్మార్గం అండి. ఒక్కసారి మేము అడుగుతూ ఉన్నాం, వైఎస్ఆర్ ప్రభుత్వం దళితులనే కాదు, ఒక పేదవాడు, ప్రతి పేదవాడు అందరికీ అన్ని విధాల అన్ని హక్కులు కల్పించి అన్ని పథకాలు అందరికీ చేర్పించారు. ఈ రోజు పథకాలు చూస్తే అన్ని విధాల మకాలు సూచిస్తున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా మీరు యూరియాతో సహా బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుంటున్నారు. దాన్ని కూడా మేము కాదనలేదు. కానీ బ్లాక్ మార్కెట్ లో కాలేజీలు కూడా అమ్ముకున్నామంటే, దీనికి మెడికల్ కాలేజీలు అమ్ముకుంటున్నామని అంటే ఎంత మాత్రం ఒప్పుకోమని ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం. ఎంత దూరం వెళ్ళటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో రోడ్డు మీదకి వస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, మా అందరి మాకు నాయకుడు, అన్ని విధాల పోరాటం అంటే మా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. వైద్యం సంగతి తెలుసు, ఆ వృత్తిపరంగా అన్ని విధాల కాలేజీలు ఎంతవరకు ఉపయోగపడగలవు పేదలకి అని చెప్పి పేదవాళ్ళ తరపున మా దళిత సోదరులు అందరూ కూడా వాళ్ళ రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళకి మద్దతుగా వారితో పాటు మేము కూడా రావడం జరిగిందని వారి మరొకసారి ఈ అవకాశం కల్పించిన నాకు వారికి దళిత సోదరులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు.